యేసుక్రీస్తు వారిని ఏ కారణం వలన చంపేశారంటే బైబిల్ సెలవిస్తుంది. ఏ కారణం వల్ల చెప్పండి? అసూయ వల్లనే చంపేశారు. చెప్తున్నాను, అసూయ నీ ఎదుటోని చంపేస్తుంది, అసూయ నిన్నైనా చంపేస్తుంది, అసూయ నీ ఆరోగ్యం పాడు చేస్తుంది, అసూయ నీ సేవను పాడు చేస్తుంది, అసూయ నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది, అసూయ నిన్ను సర్వాన్ని నాశనం చేస్తుంది. అసూయ చివరికి నువ్వు నమ్ముకున్న ప్రభు దీనుడుగా మరలా నీ ముందుకు వస్తే చివరికి ఆ దేవుణ్ణి కూడా చంపేస్తారు. ఒకవేళ ఆ దేవుని స్వరూపం ఎదుటి సహోదరుల్లో ఉంటే వాడినైనా చంపేస్తారు, లేదా నిన్నైనా చంపేసుకుంటావు. కోపడిపోతావు, ఉక్రోషం వచ్చేస్తుంటుంది, ఏదో ఒక మాట అనేస్తావు. ఆ మాట అనేసేంత వరకు నీకు మనసు ఎంత ఉండదు. ఆడి మీద ఏదో ఒకటి పులిమేయాలి, ఏదో ఒకటి అనేయాలి, ఏదో ఒకటి అనేసి ఇప్పుడు ఆ మాటకు మనసు అంత అన్నాను, కావాలని అన్నానని అంటాం మనం. లోపల మన గిల్టీ అని చెప్పినా కావాలని ఈ మాట అంటే గాయపడతారని తెలిసే అంటాం. ఎందుకు చెప్పినా ఆడు గాయపడితే చెప్పండి మనం ఆనందపడతాం, వాడి ముఖం చిన్నబిచ్చుకుంటే మనం ఆనందపడతాం, వాడు ఏదోలా బిక్క ముఖం వేసుకుంటే మనం ఆనందపడతాం. ఆ లోపల నడుతుంది ఇది సైకో లక్షణం, సైతాన్ మైండ్ ఇది. ఈ భయంకరమైన లక్షణాలు మనకుంటే నేను చెప్తున్నాను, దేవుడికి మన నచ్చం. నువ్వు ఎంత భక్తి చేసినా నీలో అసూయ గుణం ఉంటే దేవుడు అంటాడు, అరే నాకు నచ్చిందే నువ్వు లోపల వేసుకుని తిరుగుతున్నావురా అని చెప్తా. 13వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం ముగించుకుందాం. 13వ వచనం చూడండి. పోకిరి చేష్టలైనను లేకయు కలహమైనను మచ్చరం, మచ్చరానికి పర్యాయ పదమే అసూయ. చదవమ్మా. లేకయు పగటయందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుంది. ఏముండకూడదని చెప్పండి? అల్లరి ఉండకూడదు, కలహం ఉండకూడదు, నెక్స్ట్ భయంకరమైన క్రోధం ఉండకూడదు. వీటి నడుమ చెప్తున్నాడు అసూయ ఉండకూడదు. ఎందుకంటే ఈ అసూయ ఉంటే ఇవన్నీ తయారవుతాయి. అసూయ ఉండకూడదు, ఎందుకంటే మన వెలుగు సంబంధం అయితే మనలో ఏముండకూడదు చెప్పండి? అసూయ ఉండకూడదు. ఒకడు బట్టలు వేసుకుంటే చూడలేకపోతున్నావా? నీకు అసూయ ఉంది. ఒకడు వస్తువుకుంటే చూడలేకపోతున్నావా? నీకు అసూయ ఉంది. ఒకడు ఏదైనా సంపాదిస్తే చూడలేకపోతున్నావా? నీకు అసూయ ఉంది. ఒకడు ఇల్లు కట్టుకుంటే చూడలేకపోతున్నావా? నీకు అసూయ ఉంది. ఒకడు బాగుంటే నవ్వుతే చూడలేకపోతున్నావా? నీకు అసూయ ఉంది. ఒకరు ఏదన్నా ఇద్దరు దగ్గరగా ఉంటే వాళ్ళని ఎలాగరా ఎంత క్లోజ్ అయిపోయారని వాళ్ళని ఎడగొట్టేయాలనుకుంటున్నావా? నీకు అసూయ ఉంది. ఇవన్నీ లక్షణాలు ఇవి. పైగా ఆ టైంలో నీకు ఎక్కువ వాళ్ళ పేరెత్తితేనే కోపం వచ్చేస్తుందా చెప్పండి? నీకు అసూయ ఉంది. నువ్వెన్ని చెప్పినా, నువ్వెన్ని కారణాలు చెప్పినా ఇది లోపల పెట్టుకుంటే దేవుడు అంటాడు, నువ్వు నాకు నచ్చవరు, ఎందుకంటే అసూయ పరులు నాకు అసహ్యం అంటాడు. ఆయనకి నచ్చరు. ఆయనకి సామెత గ్రంథం చూడండి, సామెత గ్రంథం 15వ అధ్యాయం, సామెత గ్రంథం 15వ అధ్యాయం, సామెత గ్రంథం 15వ అధ్యాయం, సామెత గ్రంథం 15వ అధ్యాయం 19 వచ్చింది చూడండి.
సోమరి మార్గము ముళ్ళ కంచె,
సోమరి మార్గము ముళ్ళకంచి. సోమరులు నడుతున్న అసూయ పడితే ఏమవుతారంటే, ఆడుకుంది నాకు లేదు, ఆడుకుంది నాకు లేదు అంటే ఆళ్ళ చేయి నీకు కూడా ఉంటుంది. అలా కాకుండా అలా కష్టపడకుండా ఉంటే ఏమవుతుంది చెప్పండి? సోమరికి ఏముంటుందట? మొల్లకంచి. చెప్పండి. యథార్థవంతులు రాజమార్గం. ఆడు రాజులా బతుకుతున్నాడు, నువ్వు ఎందుకు బతకలేకపోతున్నావు అంటే నువ్వు సోమరవి. ఆ సోమరితనం నీకు ఎందుకు వచ్చిందంటే నువ్వు కష్టపడు, అందుకే నీకు దరిద్రం అంతా వచ్చింది. నేను ముగిస్తున్నాను. ఈ లక్షణాలు ఎప్పటివరకు మనం చెప్పిన దాంట్లో ఇది నాకుంది అని నీకు యథార్థంగా అనిపిస్తే నువ్వు ఒప్పుకో. మరి నేను క్వశ్చన్ రేజ్ చేస్తున్నాను. ఈ లక్షణం మనకుంది అని ఇప్పుడు నీకు ఈ లెసన్ చెప్తున్నప్పుడు అనిపిస్తే అది పోవాలి అంటే, బయటికి రావాలి అంటే ఏం చేయాలి? మీరు ఆన్సర్ చేయండి నాకు, నేను అడుగుతున్నా. ఆ అసూయ పోవాలంటే ఏం చేయాలి? శ్వాస మీద ధ్యాస ఉంచాలా? చెప్పండి. అసూయ పోవాలంటే ఏం చేయాలి? మిమ్మల్ని అడుగుతున్నాను, చూసారా? పోవట్లేదా? చెప్పండి మరి. అసూయ పోవాలంటే ఏం చేయాలి? కొంచెం జాగ్రత్త అండి. ఏం చేయాలి చెప్పినా? మొట్టమొదట రిపెంటెన్స్ స్టార్ట్ అవ్వాలి. పశ్చాత్తాపం, పశ్చాత్తాపం. ప్రభువా, నా తోటి సంఘస్థుడు ప్రభువా, కలిసి ఉన్నాం, ఒకే బలలో చేతులు ముంచుతున్నాం, ఒకే రక్తాన్ని తాగుతున్నాం, ఒకే సంఘంలో ఉన్నాం, ఒకే బైబిల్ పట్టుకుని ఉంటున్నాం, ఒకే భక్తి పరులమని చెప్పుకుంటున్నాం, నిన్ను నమ్ముకున్నామని చెప్పుకున్నాం. ప్రభువా నాకు అది నచ్చట్లేదేడు ప్రభువా అని రిపెంటెన్స్ అంటే పశ్చాత్తాపం స్టార్ట్ అవ్వాలి. ఆ పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలి. చేయాలండి నిజంగా. ప్రభువా నాకు కొన్ని కొన్ని నచ్చట్లేదేడు ప్రభువా, నేను ఎలా ఉన్నానంటే ప్రభువా నీ స్వరూపం కలిగిన వ్యక్తి పట్లే నేను ఇలా వ్యవహరిస్తున్నానంటే ఇది అసూయ కాకపోతే ఇంకేంటి ప్రభువా? తీసే ప్రభువా, నేను బతిమలాడుకుంటున్నాను, నాలో నుంచి అసూయ తీసే. ఒకళ్ళు బట్టలు వేసుకుంటే చూడలేకపోతున్నాను, ఒకళ్ళు వస్తువులు కొంటే చూడలేకపోతున్నాను, ఒకళ్ళు మంచిగా నవ్వుతూ ఉంటే చూడలేకపోతున్నాను, వాళ్ళని బ్యాక్ చేయడానికి ఏదో ఒక వక్రీకరణ స్టోరీ పుట్టిస్తున్నాను. కానీ ఒక విషయం మర్చిపోతున్నాను ప్రభువా, వాడు కూడా నీ స్వరూపం అనే సంగతి మర్చిపోతున్నాను. ప్రభా నేను ఒప్పుకుంటున్నాను, నాలో నుంచి ఈ దుర్గుణాన్ని తీసే అని ప్రార్థన చేయాలి. దేవునికి మొరపెట్టాలి. ప్రభా నాలో ఉన్న ఈ చెడ్డ గుణాన్ని తీసే, నీ దృష్టికి ఇది మంచిది కాదని దేవుని బతిమాలు. వ్యతిరేకంగా పని చేస్తున్నాను ఒప్పుకో. చివరికి దేవుడు చెప్తున్నాడు, ఈ స్వభావం తీసే వరకు దేవుని దగ్గర పశ్చాత్తాపడు. నేను ఎదుటోడి దగ్గర ఏదైనా ఉన్నప్పుడు నా దగ్గర కూడా ఉంటే బాగుండు అనుకునేది పోయి ఆడికే ఉందని ఏడుపు వస్తుంది. ప్రభా నవ్వలేకపోతున్నాను, ఆనందంగా ఉండలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నాను.
వాడితో పాటు బల్లో ఉంటున్నాను, వాడితో పాటు రక్తంలో చేతులు ముంచుతున్నాను, వాడితో పాటు సంఘంలో కూర్చుంటున్నాను, వాళ్ళతో పాటు పక్క పక్కన ఇంట్లోనే నివసిస్తున్నాను, స్నేహితులు ఉంటున్నాం, కలిసి తిరుగుతున్నాం, కలిసి భోజనాలు చేస్తున్నాం. కానీ పైకి నవ్వుతున్నాను, కానీ లోపల ఎక్కడో నాకు ఆ చెడ్డ గుణం ఉంది ప్రభు. ఇది నీకు అర్థమైతే నేను చెప్తున్నానండి, ఒప్పుకోండి. దేవా నాకు ఈ దరిద్రం లక్షణం ఉంది ప్రభువా అని ఒప్పుకోండి. నా లైఫ్లో ఒకరు ఉన్నారులేండి, ఆయన పాడవుతే బాగుండు అనిపించింది నాకు. ఎందుకంటే ఇలాంటి వాడు సంఘానికి సీడపురుగు ఉండకూడదు. తర్వాత నాకు అనిపించింది, ఆడు పాడవ్వాలో బాగుపడాలో డిసైడ్ చేసేది ఎవరు చెప్పండి? దేవుడు. వాడు ఏం చేస్తున్నాడో అడుగడుగున కనిపెట్టేది ఎవరు చెప్పండి? దేవుడు. మరి నేనేం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలి. ప్రభువా, వాడు సంఘానికే కీడుగా ఉన్నాడని నేను ఫీల్ అవుతున్నానా, లేదా ఆడిని చూసే నేను అసూయపడుతున్నాను? ఈ రెండిట్లో ఏది ఊగుతుందో నాకు తెలియదు, కానీ ఒకవేళ అసూయ అయితే నన్ను క్షమించు. ప్రతి ఒక్కరికి ఉంటుందండి ఈ గుణాలు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. అందుకే ఒప్పుకుందాం, ఎవరైనా ఏదైనా కొనుక్కుంటే ఒప్పుకుందాం. హెల్తీగా ఉండాలండి, అప్పుడేనండి మనకు ఒక పెద్ద రకం ఒక డిగ్నిటీ ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్నాను, ఏదైనా కొనుక్కున్నాను అనుకోండి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కొనుక్కోరా బాగుంటుంది, నువ్వు కూడా కొనుక్కోరా, ఏదోలాగా 4 రూపాయలు పోగేసి కొనుక్కో అని చెప్పాలి. అలా కాకుండా నా దగ్గర ఉందని వాళ్ళకి ఎగరేజ్ చూపిస్తున్నాను అనుకోండి, జలసీ చూపిస్తున్నాను అనమాట. బాగుండాలి, రే బాగుందా, మంచిగా కొనుక్కోవడం బాగుందా, నేను కూడా కొనుక్కుంటాను రా అని చెప్పాలి. హెల్దీ వాతావరణం మనకు రావాలండి, ఆ మంచి కోణం మనకు రావాలి. సర్లే ఆడు కొనుక్కున్నాడా, ఒకవేళ మనకు లేదా, సర్లే మనకు ఇవ్వలేదు దేవుడు, ఉన్నదానితో తృప్తి పడదాం. కొన్ని కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, అలా దారిని వెళ్తుంటే పెద్ద పెద్ద చర్చిలు ఉంటాయండి. నోట్లో సరిగ్గా వాక్యం లేనోడు, సరిగ్గా ఏమి చెప్పడం రానోడు, నోరిప్పితే దండుకునేవాడు ఎంత చర్చ కట్టేశాడు. సత్యం చెప్తున్నా మనకు చర్చ లేదేంట్రా అనిపిస్తుంది. అప్పుడు నాకు మళ్ళీ వెంటనే అనిపించింది, ఏంటి చెప్పిన, బహుశా ఆయన అంత పెద్ద చర్చ కట్టేశాడని చెప్పండి. అసూయ చేస్తుందిరా జేమ్స్. అప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి చెప్తున్నా, ప్రభువా ప్రస్తుతానికి నాకు రేకుల షెడ్డే ఇచ్చావు, ఈ రెంట్ షెడ్లోనే ఉంటాను, రేపు పొద్దు నీ చిత్తమైతే ఇస్తావు. వాడికి ఎందుకు ఇచ్చావు, ఇచ్చావు, నువ్వు ఇచ్చావో వాడు ఏదోలాగా దొంగ మాటలు చెప్పి సంపాదించుకోండి, మాకైతే తెలియదు. కానీ వాడు కొందని అలాంటి చర్చి నాకు లేదని నేను ఏడవడం నాలో అసూయ గుణం ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. అందుకు ఒప్పుకుందాం, ఈ మాటలు అలా ధ్యానిస్తూ ఒప్పుకుందాం. ఏమంటున్నాడు చూడండి, ప్రభువా ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా. ఎందుకంటే నేనంతా ఒకేసారి ఒకే దిక్కుని అందరం సహవాసంలో ఉండి కూడా రొట్టె ద్రాక్షరసం ప్రతి వారం తీసుకుంటూ కూడా బైబిల్ పట్టుకుని ఎన్ని మాటలు మాట్లాడుకుంటున్నా కూడా మాలో ఈ దరిద్రం లక్షణం ఉందని ఒకవేళ నీకు అర్థమైతే ఒప్పుకుందాం. ప్రభువా నాకు మంచి కళ్ళు ఇవ్వు, నాకు మంచిగా ఆలోచించే మనసు ఇవ్వు, అందరూ బాగుండాలని నాకు నేర్పించు. ఎందుకంటే నేను క్రైస్తుడు అని చెప్పుకుంటున్నాను కదా ప్రభువా, నేను క్రీస్తు అని చెప్పుకున్నానంటే అందరూ బాగుండాలని నాకు నేర్పించు. ఆటో వాళ్ళు రాసుకుంటున్నారు కదండి వెనకాల ఏమని, అందరూ బాగుండాలి, అందులో నేను ఆటో వేసి తిరగాలన్నాడు ఆయన. ఎందుకు? అందరూ బాగుంటేనే ఆయనకు 4 రూపాయలు వస్తాయి, అందరూ బాగుంటేనే టికెట్లు ఉంటాయి, అందరూ బాగుంటేనే ఆయనకి వ్యాపారం జరుగుద్ది. ఆ థీమ్ ఆయనకు అర్థమైంది. ఇప్పుడు సంఘంలో అందరం బాగుంటే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటే దేవుడు సంతోషిస్తాడు, అందరూ బాగుపడతారు, చక్కగా ఆనందంగా ఉంటారు. కానీ మనం ఎలా అంటాం చెప్పిన, సంఘంలో మనమే బాగుండాలి. అదే తప్పు. ఆటో వాళ్ళు కొన్న ఇంగిత జ్ఞానం ఎవరికి లేదు చెప్పండి, మనకు లేదు. ప్రభువు నమ్ముకున్న వెలుగు సంబంధం మనకు లేదు. అందుకే అందరం బాగుండాలి. నీకు ఇల్లు ఉండాలి, నీకు ఇల్లు ఉండాలి, నీకు ఇల్లు ఉండాలి, నీకు ఇల్లు ఉండాలి, నాకు ఇల్లు ఉండాలి, నీకు వాహనం ఉండాలి, నీకు వాహనం ఉండాలి, నీకు వాహనం ఉండాలి, నాకు ఉండాలి. ఒకవేళ నీకు లేదా ప్రభు అడుగు కూడా అనుగ్రహించని ప్రార్థన చేయాలి. అంతేగాని నాకుందని ఆడికి బిల్డప్ ఇవ్వకూడదు, వాడుకుందని నేను చూసి ఏడవకూడదు. ఎందుకంటే అసూయ అన్నిటికన్నా భయంకరమైనది. ఎంత భయంకరమైనదంటే ఇప్పుడు చదవండి మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 18 వచనం చూడండి.
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు
కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు,
నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసు
బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగను.
అని వారిని అడిగాను. ఏలయనగా వారు అసూయ చేత
ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించురని అతడు ఎరిగి.
ఆయనను అప్పగించి.
భయమేసే మాట అని చెప్పిన, అసూయ ప్రారంభమైతే చివరికి దేవుడే నీ ఎదురుగొచ్చి మానవ ఆకారంలో నిలబడితే ఆ దేవుణ్ణి కూడా నువ్వేం చేస్తావు చెప్పు, చంపేస్తావు. యేసుక్రీస్తు వారిని ఏ కారణం వలన చంపేశారంటే బైబిల్ సెలవిస్తుంది. ఏ కారణం వల్ల చెప్పండి? అసూయ వల్లనే చంపేశారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అసూయ నీ ఎదుటోని చంపేస్తుంది, అసూయ నిన్నైనా చంపేస్తుంది, అసూయ నీ ఆరోగ్యం పాడు చేస్తుంది, అసూయ నీ సేవను పాడు చేస్తుంది, అసూయ నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది, అసూయ నిన్ను సర్వాన్ని నాశనం చేస్తుంది. అసూయ చివరికి నువ్వు నమ్ముకున్న ప్రభు దీనుడిగా మరలా నీ ముందుకు వస్తే చివరికి ఆ దేవుణ్ణి కూడా చంపేస్తుంది. ఒకవేళ ఆ దేవుని స్వరూపం ఎదుటి సహోదరుల్లో ఉంటే వాడినైనా చంపేస్తావు, లేదా నిన్నైనా చంపేసుకుంటావు. కోప్పడిపోతావు, ఉక్రోషం వచ్చేస్తుంటుంది, ఏదో ఒక మాట అనేస్తావు. ఆ మాట అనేసేంత వరకు నీకు మనసు ఎంత ఉండదు. ఆడి మీద ఏదో ఒకటి పులిమేయాలి, ఏదో ఒకటి అనేయాలి, ఏదో ఒకటి అనేసి ఇప్పుడు ఆ మాటకు మనసు అంత అన్నాను, కావాలని అన్నానని అంటాం మనం. మన లోపల గిల్టీ అని చెప్పినా సాయంత్రం దావీదు వినండి, లోపల మన గిల్టీ అని చెప్పినా కావాలని ఈ మాట అంటే గాయపడతారని తెలిసే అంటాం. ఎందుకు చెప్పిన, వాడు గాయపడితే చెప్పండి మనం ఆనందపడతాం, వాడి ముఖం చిన్నబిచ్చుకుంటే మనం ఆనందపడతాం, వాడు ఏదోలా బిక్క ముఖం వేసుకుంటే మనం ఆనందపడతాం. ఆ లోపల నడుతుంది ఇది సైకో లక్షణం, సైతాన్ మైండ్ ఇది. ఈ భయంకరమైన లక్షణాలు మనకుంటే నేను చెప్తున్నాను, దేవుడికి మనం నచ్చం. నువ్వు ఎంత భక్తి చేసినా నీలో అసూయ గుణం ఉంటే దేవుడు అంటాడు, అరే నాకు నచ్చిందే నువ్వు లోపల వేసుకుని తిరుగుతున్నావురా అని చెప్తాడు. ఈరోజు నుంచి చూద్దాం, ఎవరైనా కొనుక్కున్నారని, వస్తువు కొనుక్కున్నారని ప్రార్థన చేయడానికి రమ్మన్నారు అనుకోండి, చెయ్యండి, ప్రార్థన చేయండి. దేవా వీళ్ళకి మంచి వస్తువు ఇచ్చే ప్రభు అని చేయండి. ప్రార్థన చేసి వెనక్కి వచ్చి అలా కొన్నాడో అనకండి, ప్రార్థన చేయండి, చేసుకోండి, ప్రార్థన చేయండి. ప్రభా వాళ్ళకి ఇచ్చావు, ప్రస్తుతానికి మాకు ఈ వస్తువు అవసరం లేదు, అందుకే నువ్వు మాకు ఇవ్వలేదు. హెల్దీగా ఆలోచించడం అంటారు దాన్ని. ఇలా ఆలోచిస్తే నేను చెప్తున్నాను, మన ఆరోగ్యం బాగుంటుంది, మనం బాగుంటాం, మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటాం. నెక్స్ట్ సేవకుల విషయంలో నా తమ్ముడు చెప్తున్నాడు, ఇప్పుడు వాడబడుతున్నాం, ఎవరైనా వాడబడుతున్నప్పుడు వీడు ఎలా వాడబడిపోతున్నాడు అని అనకూడదు, గుర్తుపెట్టుకున్నాడు. దేవుడు వాడుకుంటున్నాడు అంతే. యిర్మీయాను వాడుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు, నన్ను వాడుకుంటాడు, ఎవరినైనా వాడుకుంటాడు. ఎలా వాడుకుంటున్నాడు, ఎలా వాడబడుతున్నాడు అంటే నడుతున్నాను, దేవుడు సెలవు లేనిది ఎవడైనా వాడబడతాడండి? వాడబడ్డు. సేవకులైన వారు కూడా ఒకడు ఎక్కువ వాడబడుతున్నప్పుడు వాడిని చూసి అసూయపడకూడదు, చాలా ప్రమాదం అండి. ఇలా అసూయ పడిపోయి ఈరోజు సేవే లేకుండా ఖాళీ అయిపోయిన ఎంతమంది తెలుసు నాకు, ఎంతమంది. ఆ జాబితాలకు మనం వెళ్ళకూడదు. దేవా అతను వాడుకుంటున్నావు, నా టైం వచ్చినప్పుడు నన్ను వాడుకుంటావు, ఇప్పుడు ఆయన టైం నడుస్తుంది, ఆయన వాడుకుంటావు. ఏదైనా నాకు ఇచ్చిన పరిధిలో నేను నమ్మకంగా చేసుకుంటూ వెళ్ళిపో. ఇది హెల్దీగా ఆలోచించడం. ప్రస్తుతానికి నాకు మందిరం లేదు, రేపొద్దున్న చిత్తమైతే మందిరం ఇస్తావు, లేదు నేను ఎలాగే సేవ చేసుకుంటూ వెళ్ళిపోవాలనుకుంటే చేసుకుంటాం ప్రభు, అంతే. వాళ్ళు ఎలా గడే హెర్రా బిల్డింగు అదంతా మనకు అనవసరం. మనకి అలా థాట్స్ మనకు వచ్చాయనుకోండి, ఒకప్పుడు నాకు ఉండేయండి నిజంగానే, సోదిగల్లి ఎలా గడే హెర్రా అనుకుండేవాడిని నేను. కానీ ఇలాంటివన్నీ మనకు అర్థమైన తర్వాత అనిపించింది అలా మనం ఎప్పటికీ ఎందుకంటే మనం వెలుగు సంబంధం కనుక మన చీకట్లో ఎంత మాత్రమో చెప్పండి నడవకూడదు. వెలుగులో నడిచిన వారు అందరూ బాగుండాలని కోరుకోవాలి. అది తీయకపోయారో అని చెప్తున్నాను, ప్రభువునే చంపేసేంత ప్రమాదం లేదా నిన్నైనా చంపేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించిన కాక.